కోల్కతాలోనే చెన్నై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ధోని అవుట్ అనేది చాలా అన్యాయంగా జరిగింది. అయితే ఎల్బీడబ్ల్యూ సునీల్ నరైన్ అప్పీల్ చేసిన తర్వాత చాలా స్పష్టంగా అక్కడ ధోని అసలు తను అవుట్ అవ్వలేదని చెప్పేసి ఇమ్మీడియట్గా డిఆర్ఎస్ తీసుకున్నాడు. అయితే డిఆర్ఎస్లో కూడా బ్యాట్ దగ్గర ఆ బంతి వస్తున్నప్పుడు స్పైక్ చాలా క్లియర్గా కనిపించింది. అయితే ఆ స్పైక్ని బ్యాట్కి బంతి తగలలేదు అని చెప్పేసి థర్డ్ ఎంపైర్ చెప్పడంతో ఒక్కసారిగా మైదానంతో పాటుగా అక్కడున్న చెన్నై జట్టు ఆటగాళ్ళు, చెన్నై జట్టు సపోర్టర్లు, ఆడియన్స్ అందరూ షాక్ అయిపోయారు. ఇక ఫీల్డ్ ఎంపైర్తోనే మేము ఏకీభవిస్తాము అంటూ అవుట్ను ప్రకటించారు. కానీ ఆ తర్వాత అక్కడితో గొడవ ముగియలేదు. ఆ సమయంలో అప్పటికే థర్డ్ ఎంపైర్ దగ్గరికి వెళ్ళి స్టీఫెన్ ఫ్లెమింగ్ ఏంటి మీరు చేస్తున్నది అని చెప్పి వాదనకు దిగాడు. చాలా క్లియర్గా స్పైక్ కనిపించింది, అయినా కూడా మీరు ఇదంతా ఎందుకు చేస్తారంటే ఈ లోపు ధోని కూడా అక్కడికి వచ్చి చాలా క్లియర్గా స్పైక్ కనిపించినప్పుడు మీరు ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంటారు అని అడిగితే బాల్ శబ్దం రాలేదు అని చెప్పేసి వాళ్ళు కవర్ చేయడానికి మొదలెట్టారు. అయితే నిజానికి ధోనికి ఇది అన్యాయం అనే చెప్పాలి. ఒకవేళ ధోని కనుక ఉండుంటే బహుశా ఇంకొక 25 పరుగులైనా వచ్చి ఉండేవి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.